బైబిల్ గ్రంథంలో మన దేవుడు ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. కానీ ఆత్మరూపిగా ఇందుకు బోల్డన్ని లేఖనాలు ఉన్నాయి. మత్తయి సువార్త చివరి అధ్యాయం చివరి వచనంలో ప్రభు అన్నాడు, ఇదిగో సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని. అదే మత్తయి సువార్త పద్దెనిమిదిలో అన్నాడు, మరో చోట కూడా అన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో వారి మధ్య నేను ఉంటాను అన్న మాట ఆయన అన్నాడు. అలాగే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఆదరణకర్త ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు, మీలో నివసిస్తాడు అన్నాడు. అలాగే మొదటి కొరింథీ పత్రిక ఆరు పంతొమ్మిదిలో దేవుని ఆత్మ మీ దేహములో నివసిస్తున్నాడు అన్నాడు. ఈ వచనాలన్నీ దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు, ఆత్మరూపిగా ఆయన మనతోనే ఉన్నాడు అనేది మనకు స్పష్టపరుస్తున్నాయి ఈ వచనాలు. ఆత్మరూపిగా ఆయన మనతో ఉన్నాడు. అయితే అసలు దేవుడు తన సంపూర్ణత్వం అంతా కలిపి సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడని తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేనో వచనం సాక్ష్యం ఇస్తుంది. తర్వాత కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతలు, ఇరువది నలుగురు పెద్దలు, వీళ్ళందరూ ఉన్న ప్లేస్లో మళ్ళా సింహాసనాసీనుడై ఆయన ఉన్నాడు. ఆయన కుడి పార్శ్వమందు దైవకుమారుడు ఆసీనుడై ఉన్నాడు. దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు కూడా. దేవుడు కాలాతీతుడు, ఆయనకి కాలము లేదు, అన్ని కాలాలలో ఆయన ఉన్నవాడు. మన గతంలోకి తిరిగి మనం ప్రయాణం చేయలేం, కానీ ఆయన వెళ్ళి రాగలడు. మన భవిష్యత్తులోకి ఇప్పుడే మనం ప్రయాణం చేసి చూసి రాలేము, కానీ దేవుడు వెళ్ళి చూసి రాగలడు. దేవునికి ఆ సామర్థ్యం ఉంది. అందుకే ఆయన అన్ని కాలములలో ఉన్నవాడు అని పిలువబడ్డాడు. అయితే ప్రస్తుతానికి లేఖనం మనకి రెండు సంగతులు చెప్తుంది. ప్రభు మనతో కూడా ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. మళ్ళీ కొంతకాలం మనం ప్రభువుకి దూరంగా ఉన్నామని కూడా వాక్యం చెప్తుంది.
ముందు చూపించిన వచనాలన్నీ ప్రభు మనకు దగ్గరలో ఉన్నాడనేది స్పష్టం. కానీ రెండు కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము మీరు చూడగలిగితే, రెండు కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము రెండు మూడు వచనాల నుంచి చూడండి. అక్కడ మనం ప్రభుకి కొంచెం దూరంగా ఉన్నామనే మాట ఉంటుంది.
ఈ గుడారములోనున్న ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మచ్చమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైన ధరించుకొనగోరుచున్నాము. వాడు దేవుడే.
చదువుతానే ఉండు.
మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము. గనుక ఈ దేహములో నివకు దూరముగా ఉన్నామని ఎరిగియుండి ఎల్లప్పుడూ
గనుక ఏడవ వచనంలో టచ్ అయింది. గనుక ఏం గనుక? పైన చెప్పిన వచనాలన్నీ మనం విన్నాం గనుక, తెలుసుకున్నాం గనుక, ఈ దేహంలో నివసించుచున్నంత కాలం ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. ఇప్పుడు మనం ప్రభువుకి దగ్గరగా ఉన్నామా, దూరంగా ఉన్నామా? ఇందాక చెప్పిన వచనాలన్నీ ఆయన మనతోనే ఉన్నాడని ఉన్నాయిగా. మరి ఆ వచనాలు కరెక్టా, ఈ వచనం కరెక్టా? ఇందాక చదివిన వచనాలన్నీ ఆయన మనతోనే ఉన్నాడని ఉన్నాయిగా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనం చూడండి.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడు.
ఇరవై ఇరవై ఒకటి లేదు, ఇరవై
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
అదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని సదాకాలం మనతో ఉన్నాడు. మరి ఈ మాట కరెక్టా? మనం ఆయనకి దూరంగా ఉన్న రెండు మాటలు అందులోనే ఉన్నాయి బైబిల్లో. ఈ దేహములో నివసించుచున్నంత కాలం మనం ప్రభువుకు దూరంగా ఉన్నామని ఎరిగి అన్నాడు అక్కడ. ఇక్కడేమో సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అన్నాడు. దీనికి ఇంకా అనేక వచనాలు రిఫరెన్స్లు ఉన్నాయి ఆయన మనతో ఉన్నాడు అంటానికి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రభువు ఆత్మరూపిగా మనతో ఉన్నాడు. ఆయన ముఖాముఖి మనకు కనబడడు. మరి కనబడనప్పుడు ఆయన ఆయన మనతో కూడా ఉన్నా కూడా మరి ఆయన మనం కనుగొనలేకపోతున్నాం. ఒక దినం వస్తుంది, ఆ రోజున ఆయన ఉన్నట్టుగానే ఆయన్ని చూస్తాం, ముఖాముఖి చూస్తాం, ఆయనతో మనం కలుసుకుంటాం.
నేను మీరు మిమ్మల్ని నేను ఎలా చూస్తున్నానో, నన్ను మీరెలా చూస్తున్నారో, ఆయన ఎదుట మనం నిలవబడి ఆయన్ని కూడా ముఖాముఖి చూస్తాం. యేసయ్య ఆ దివ్యమంగళ స్వరూపాన్ని నిశ్చయముగా మనం చూస్తాం. ఇంకా చెప్పాలంటే వాక్యంలో చెప్పాడు, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని. కానీ తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనం చూడు.
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలుచుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొంటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
కాగా
మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
అబ్బా అబ్బా ఎప్పుడయ్యా? కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ప్రభు అన్నాడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని. ఇప్పుడు తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగు పదహారా పదిహేడా పదిహేనా ఏదో ఒకటిలే, ఇప్పుడే చదివారుగా పదిహేడు. మనం సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము. ఈ రెండు ఎప్పుడు జరుగుతాయి? ఆల్రెడీ ప్రభు మనతో కూడా ఉన్నది జరుగుతుంది. కానీ ఒక రోజు రాబోతుంది, ఆ రోజు మనందరం ఆయన ముందుకెళ్ళి నిలబడతాం. ఇప్పుడు నా ముందు మీరు ఎలా ఉన్నారో మనందరం యేసయ్య ముందు అలా ఉంటాం. ఇంకా ఆయన్ని మనం సమీపించవచ్చు, ఆయనని ముట్టవచ్చు, చూడొచ్చు. బా అద్భుతమైన అనుభవం అది. అయితే ఇది జరగడానికి ముందు కొంతకాలం మనం ఎడంగా ఉన్నాం. ఆయన మనతోనే ఉన్నాడు, మన వెన్నంటే ఉన్నాడు, కానీ మన కనపట్టల్లా. కొన్నిసార్లు ఆయన మర్చిపోయాడేమో, నన్ను వదిలేశాడేమో, నాకు దూరం అయిపోయాడేమో అని కొంత కలవరం ఉంటుంది మనకి. ఇప్పుడు రోడ్డు మీద తండ్రి కొడుకుని చేత పట్టుకొని ఏలు పట్టుకోరా అని తీసుకొని పోతున్నాడు. ముందు తండ్రి నడుస్తున్నాడు, వెనక కొడుకు నడుస్తున్నాడు. ఇప్పుడు తండ్రిని కొడుకు వెంబడించినంత వరకు తండ్రి ముందున్నాడు, కొడుకు వెనకున్నాడు.
తండ్రి సన్నిధి కొడుకు తోడుగా ఉంది. కొంచెం దూరం వెళ్ళినాక మాయసంత, మాయలోక ఆకర్షణ, మాయసంతలోని వస్తువులను చూసి పిల్లవాడు ఆకర్షితుడయ్యాడు. ఆకర్షితుడయ్యి తండ్రి వేలు వదిలేశాడు. వదిలేసి ఆ మాయసంత వైపు, ఆ మాయసంతలో చిత్రాచిత్రమైన వస్తువుల వైపు వెళ్ళాడు. అంటే ఎటు వెళ్ళాడు? ఒకప్పుడు ప్రభువుని వెన్నంటి ప్రభువుతో నడుస్తూ ఆత్మీయంగా ఉండేవాడు. అతడు ఆత్మీయంగా ప్రభువుతో నడుస్తున్నప్పుడు ప్రభు అతనితో ఉన్నాడు, ఆయన సన్నిధి అతనితో ఉంది, ఆమెతో ఉంది. ఇప్పుడు మాయసంత ఆకర్షణలోకి వెళ్ళిపోయి ఆ మాయసంతలో చిత్రాచిత్రమైన వస్తువుల ఆకర్షణల దెబ్బకు అటుపోయాడు. అంటే ఇప్పుడు ఎవరిని వదిలేశాడు? ప్రభు చేతిని వదిలేశాడు. వదిలేసి ఎటుపోయాడు? లేకపోతే ఎటుపోయింది? మాయసంతలోని ఆకర్షణల వైపు వెళ్ళింది. ఇప్పుడు తండ్రి ఏం చేస్తాడు? పోతే పోయాడు దరిద్రుడు వెధవ, నా వేలు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వాడి కర్మోడు అనుభవించాల్సిందని వదిలేస్తాడా? లేకపోతే ఇప్పుడు కొడుకు వెంట తను నడుస్తాడా? కొడుకు వెంట పడతాడు. అప్పటిదాకా తండ్రి వెంట కొడుకు నడిచాడు, సన్నిధి ఉంది. ఇప్పుడు కొడుకు మాయసంత వైపు ఆకర్షితుడై వెళుతున్నా కూడా తండ్రి వదిలిపెట్టలా, వదిలిపెట్టడు. స్తోత్రం. వెంటబడ్డాడు. వెంటబడి ఆ కొడుకు చేతిని అందిపుచ్చుకోవటానికి కేకలేస్తున్నాడు. మాయసంత వైపు వెళుతున్నావు కుమారుడా, మాయసంత వైపు వెళుతున్నావు కుమారి, దారి తప్పిపోతావు, నా వైపు మళ్ళు, నా వైపు మళ్ళు అని అట్లా కూడా వెంటాడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రభు వదిలిపెడతాడా? సీయోను అనుకుంటుందట ప్రభువు నన్ను మరచి ఉన్నాడు అని. స్త్రీ తన చంటి పిల్లను మరచునా? తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మానునా? వారైనా మరచుదురేమో గాని నేను నిన్ను మరువను అన్నాడు ఆయన. నీ అరచేతులు ఎంత ఉంటాయి? కొంచెం ఉంటాయి. కానీ ఆ అరచేతులు, ఆయన అరచేతులు ఎంత పెద్దవో తెలుసా? ఆ అరచేతులలో నిన్ను చెక్కుకున్నాడట. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నిన్ను మరువ జాలను అంటాడు ఆయన. అసలు మర్చిపోయి ఉండలేను అంటాడు. నీకు నమ్మకం కలిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏడిచినా మొత్తుకున్నా ఇదైతే నిజం. ఆయన నిన్ను మరచిపోలేదు, మరచిపోడు. నువ్వు ఆయనను వెంబడించినప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగానే ఉంది. ఆయనను విడిచి నువ్వు మాయసంత వైపు వెళుతున్నప్పుడు కూడా ఆయన నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టి వెళ్ళలేదు. ఎట్లనన్నా తిరిగి నిన్ను వెనక్కి తిప్పాలని నీ వెంటబడి నడుస్తానే ఉన్నాడు ఆయన.
అంటే ఇది నీ గొప్పతనం కాదు, నీ అందం నీ ఆకర్షణ కాదు, తండ్రి ప్రేమ, ఆయన ప్రేమ. కొడుకు మాయసంత వైపు ఆకర్షితుడై వెళ్ళిపోతుంటే అబ్బాయి అందం కోసమో లేకపోతే అబ్బాయి ముఖవర్చస్సు కోసమో అబ్బాయి పనోడనో పరిగెత్తుతాడా తండ్రి? వాడు కళ్ళు లేని అంధుడైనా పనికిరాని కొడుకైనా మెంటలోడైనా సరే, తండ్రికి ఎందుకు కొరగాని కొడుకైనా సరే వాడిని కాపాడుకోవటానికి తండ్రి ప్రేమను బట్టి కొడుకు వెంటపడతాడు. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఆయనతో క్రమంగా నడుస్తున్నప్పుడు ఆయన నీకు తోడై ఉన్నాడు. తెలిసి తెలియక నువ్వు అడుగులు జారి దారి తప్పిన వేళ సైతం ఆయన నీ వెంటబడి కేక వేస్తానే ఉన్నాడు. వెనక్కి తిరగమని, మారు మనసు పొందమని, తప్పు దిద్దుకోమని, సరి చేసుకోమని, పశ్చాత్తాప పడమని, క్షమాపణ వేడుకొమ్మని, ఆయన వైపు మళ్ళుకొమ్మని ఆయన నీ వెన్నంటి పిలుస్తానే ఉన్నాడు. అప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగానే ఉంది. ఇప్పుడు కూడా ఆయన సన్నిధి నిన్ను హెచ్చరిస్తానే ఉంది. ఆయన నిన్ను విడవలా. కాబట్టి ఎవరికి ఈ విషయంలో సందేహం అక్కర్లేదండి. ప్రభు మర్చిపోయాడని కానీ, వదిలేశాడని కానీ, విడిచిపెట్టాడని కానీ డౌట్ నీకు అక్కర్లా. నిరంతరం ఆయన నిన్ను కాస్తానే ఉన్నాడు, నీ పరిస్థితిని గమనిస్తానే ఉన్నాడు. అయితే ఇప్పుడు దోబూచులాట జరుగుతుంది. మనిషి కనపడట్లా, దాగుడు మూతలాటలు కనపడకుండా పిలిచినట్టు కేకలేసినట్టు ఒక దోబూచులాట జరుగుతుంది. ఈ ముసుగంతా తొలగింపబడి ముఖాముఖి ఆయన మనం ఎదుర్కోగలిగినటువంటి ఘట్టం ఒకటి భవిష్యత్తులో రాబోతుంది. ఇక అక్కడ ముసుగు లేదు, దోబూచులాట లేదు, ఇక ముఖాముఖి కనపడతాడు. అయితే అప్పటిదాకా కొంతకాలము ఈ దేహంలో నివసించినంత కాలం మనం ఆయనకి దూరంగా ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, ఆయన మనతో ఉన్నాడా ఆకాశంలో ఉన్నాడా? పెద్దగా చెప్పాలి, రెండూ కరెక్టే. ఆయన మనతో ఉన్నాడు అన్నది కరెక్టే, ఆయన ఆకాశమందున్నాడన్నది కూడా కరెక్టే. మా దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు కీర్తనాకారుడు. నూట పదిహేనవ కీర్తన రెండవ వచనం నుంచి చదువు. మాకు కాదు యెహోవా మాకు కాదు అని మొదలు పెడతాడు నూట పదిహేనవ కీర్తన. రెండవ వచనం చదువు, తీ బైబిల్.
అన్యజనులు ఎందుకు వారి దేవుడేడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు.
అద్దుగో, మా దేవుడు ఎక్కడున్నాడని చెబుతున్నాడు? ఆకాశమందున్నాడు. మళ్ళీ వాక్యం ఏమంటుంది?
భక్తులకు దేవుడు తోడై ఉన్నాడు అంటుంది. యెహోవా దావీదుకు తోడై ఉండెను, యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యెహోవా తన భక్తులకు తోడై ఉన్నాడు అన్నాడా? మళ్ళీ ఏమంటాడు? మా దేవుడు ఆకాశమందు ఉన్నాడు. సో దేవుడు ఆత్మరూపిగా మనతో ఉన్నాడన్న మాట నిజమే. అదే సమయంలో ఆయన ప్రత్యేకమైన సన్నిధి ఆకాశమందు ఉన్నది అన్నది కూడా నిజమే. ఆయన ఆత్మరూపిగా సర్వాంతర్యామిగా మనందరితో కూడా ఉన్నాడు అన్నది నిజమే. మళ్ళా స్పెషల్గా ప్రత్యేకంగా ఆయన సన్నిధి ఆకాశంలో ఉన్నది అన్నది కూడా నిజమే. మనతో కూడా ప్రభు ఉన్నాడన్నది నిజమేగా. ఇరవై నలుగురు పెద్దలు మనతో ఉన్నారా? కెరూబులు, సెరాపులు, మహాదూతలు, దూతలు వీళ్ళందరూ ఉన్నారా మనతో? సెరాపులు అంటే మహాదూతలు అని అర్థం. ఉన్నారా? లేరు. వాళ్ళు ఇరవై నలుగురు పెద్దలు అందరూ కలిసి ఉన్నది పరలోకం. ఆయన అక్కడ ఉన్నాడు సింహాసనం మీద, ఒక్కడుగా సర్వాంతర్యామిగా మనతో కూడా ఉన్నాడు. అయిపోయిందండి. ఇప్పుడు మన ఊపిరితిత్తుల్లో గాలి ఉందా లేదా? ఉందా లేదా? ఉందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తని వాళ్ళంతా పోయారన్నమాట. వాళ్ళకి ఊపిరితిత్తుల్లో గాలి లేదు. మరి చేతులు ఎత్తరే, బాగానే ఉన్నారు కాబట్టి ఓకేనా? ఊపిరితిత్తుల్లో అందరికీ గాలి ఉంది. అంటే మన బాడీలో, మన శరీరంలో వాయువు ఉంది. గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటే అందులో కూడా గాలి ఉంది. ఒక బెలూన్ తీసుకొని అందులో మనం ఊదితే అందులో కూడా గాలి ఉంది. గాలి ఒకటే మన బాడీలో ఉంది, బెలూన్లో ఉంది, గదిలో ఉంది. ఈ మూడు దాటితే ఇదిగో ఈ ప్రపంచంలో విస్తారంగా పరచుకొని ఉన్నది వాయువు. ఒక్క వాయువే ఎన్ని ప్రదేశాల్లో ఉందో చూడండి. అయితే ఉన్న ప్రతి చోట ఒకే పరిమాణంలో ఉందా? లేదు. మన బాడీలో కొంత పరిమాణంలోనే ఉంది. బెలూన్లో మనం ఊదితే కొంత పరిమాణంలోనే ఉంటుంది. గదిలో ఉంటే కొంత పరిమాణంలోనే వాయువు ఉంటుంది. ఈ మూడు దాటి బయటకు వస్తే అదిగో ఈ ప్రపంచంలోకి మనం కొలవలేనంత వాయువు ఉంది. స్తోత్రం. అట్లాగే మనలో దేవుని సన్నిధి ఉంది, మనతో కూడా దేవుని సన్నిధి ఉంది. దాంతోపాటు ఈ ప్రపంచమంతటా దేవుని ఉనికి ఉంది. ఈ మూడేగాక ఆకాశమందు కూడా దేవుని ప్రత్యేక సన్నిధి ఉంది. అర్థమైతే గట్టి కొట్టు. ఇక నేను ఈ పాయింట్ నుంచి పక్కకు వస్తా. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని గురించి కూడా ఈ పోలిక సరిపోతుంది.
అర్థమైందా? కొలవలేనంత ఆత్మగా ఉన్నాడు. కొలత ప్రకారం భక్తుల మీదకి వచ్చిన ఆత్మగా కూడా ఉన్నాడు. యేసయ్య మీద కొలత లేకుండా ఉన్నాడట. మోషే మీద ఉన్న ఆత్మలో ఒక పాలు నియమిస్తే డెబ్బై మంది మీదకి వచ్చింది. అంటే డెబ్బై మంది మీద ఉన్న ఆత్మశక్తి మోషే ఒక్కడి మీద ఉంది. అందుకే అన్ని లక్షల మందికి సమాధానం చెప్పగలిగాడు. లక్షల మందికి సమాధానం చెప్ప అంతమందికి సమాధానం చెప్పడానికి అవసరమైన ఆత్మశక్తి కావాలి. అందుకే మోషే తన పని ముగించేటప్పుడు ఆ శక్తి యెహోషువ మీదికి వచ్చేటట్టు చేతులుంచాడు. లేకపోతే యెహోషువ వల్ల అయ్యేది కాదు. మోషే మీద ఉన్న ఆత్మలో పాలు యెహోషువ మీదికి వచ్చినట్లు చేతులు ఉంచమన్నాడు దేవుడు. ఆ శక్తితోనే యెహోషువ వాళ్ళని వాగ్దత్త దేశాన్ని చేర్చాడు. ఏలియా మీద ఉన్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నా మీదికి వచ్చినట్లు కోరుకున్నాడు. ఆయన మీదకి వచ్చినట్లు ఎలీషా నా మీదకి వచ్చినట్లు దయచేయమని కోరుకున్నాడు. ఈ రెండు పాళ్ళు, డెబ్భై పాళ్ళు, ఒక పాలు, అసలు కొలతే లేనంత ఆత్మ, కొంచెముగా దైవాత్మ, ఆత్మ పూర్ణులై ఉండుట ఎంత బైబిల్లోనే ఉన్నాయి. పరిశుద్ధాత్మను గురించి ఆలోచించేటప్పుడు కూడా ఈ వాయువును గూర్చి ఎగ్జాంపుల్ చెప్పానే, అది సూటబుల్ అవుతుంది. బెలూన్లో ఊదినప్పుడు కొంత పరిమాణం, అది కూడా వాయువే. గదిలో ఉన్నప్పుడు చిన్న గదిలో కొద్ది పరిమాణం, పెద్ద గదిలో ఇంకొంచెం పరిమాణం. ఇవన్నీ దాటి బయటికి వస్తే ఎంతమందికైనా సరిపోయినంత వాయువు. పరిశుద్ధాత్మ చూడండి, ఏ మనిషికి ఆ మనిషికి వ్యక్తిగతంగా అభిషేకమై ఉంటాడు. అవసరమైతే అభిషేకపు పరిమాణం ఇంకా పెరుగుతుంది. ప్రపంచంలో భక్తిపరులందరి మీది కూడా ఆయన ఉంటాడు.